ప్రియమైన సంఘమా ప్రియమైన సంఘమ ఈరోజు ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి విపరిణామాలు మీరు చూస్తూనే ఉన్నారు కొంతమంది దైవజనులు హతసాక్షులు అవుతున్నారు సత్యంపక్షంగా గళమిప్పిన వాళ్ళు నోళ్లు మూతబడిపోతున్నాయి కొంతమంది చెరసాల పాలవుతున్నారు కొంతమంది కొట్టబడుతున్నారు కొంతమంది దూషించబడుతున్నారు తమ్ముడు స్తోత్రం చెప్పిన చెప్పు గట్టిగా చెప్పు ఈరోజు అన్య సమాజం పడగలెత్తి బుసలు కొడతా ఉంది క్రైస్తవ సంఘం మీద మరి ఇప్పుడు మనం చేయాల్సినటువంటి కర్తవ్యం ఏంటి రైట్ మన సహోదరులు రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలుపుతూ ఉన్నారు జరుగుతున్న దుర్మార్గాల్ని ప్రభుత్వాలు అరికట్టాలి చర్యలు తీసుకోవాలి న్యాయం జరిగించాలని రోడ్డు మీదకి వచ్చి తమ వంతుగా అన్ని ప్రాంతాల్లో సేవకులు విశ్వాసులు రోడ్లు ఎక్కి ర్యాలీలు నిర్వహించి చనిపోయిన దైవజనని కుటుంబానికి సానుభూతి చూపుతూ మరోపక్క క్రైస్తవ సంఘం మీద జరుగుతున్న ఈ దుర్మార్గాన్ని అరికట్టాలని గళమెత్తి గళమెత్తి ప్రభుత్వాలని ప్రశ్నిస్తున్నారు ఇది శుభ పరిణామం మంచిది దేవునికి స్తోత్రం ఇన్నాళ్ళకి మన వాళ్ళలో చైతన్యం కలిగి మరి ప్రభుత్వాలను కూడా ప్రశ్నించే స్థాయికి క్రైస్తవ సంఘం వచ్చింది ఈరోజు రోడ్ల మీదకి అందరూ కలిసి వస్తూ ఉంటే ఈరోజు రోడ్ల మీదకి కలిసి అందరూ కలిసి వస్తూ ఉంటే ప్రభుత్వాలకు అర్థమవుతుంది క్రైస్తవ సమాజం మనం అనుకున్నట్టు రెండు పర్సెంట్ కాదురా ఇది చాలా పర్సెంట్ ఉంది అనే సంగతి అర్థమవుతుంది మళ్ళా ఎవరి ప్రోద్బలం లేకుండా పైసా పైసా రూపాయి పెట్టుబడి ఎవడు పెట్టుకుంటే ఎవరికంతటికు వాళ్ళే స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి మాకు జరుగుతున్న అన్యాయాన్ని మేము నిరసిస్తున్నామని ప్రభుత్వాలను నిలదీసి ప్రశ్నించి న్యాయం కోసం ప్రభుత్వాలను ప్రశ్నించడం అనేది ఒక శుభ పరిణామం మంచిది శ్రమలు కలిగినప్పుడే సంఘము సంఘటితం అవుతుంది అన్న వచ్చిన నెరవేరుతుంది మరి సంఘానికి కలుగుతున్న కొన్ని శ్రమలు మనలో సమైక్యతను తీసుకొస్తున్నాయి ఇది శుభ పరిణామం అని నేను అనుకుంటున్నాను కానీ జరిగిన ఉదంతం దారుణం బాధాకరం మంచి దైవజనుని కోల్పోవటం దుఃఖకరం అయితే ఇంకొక విషయం ఏంటంటే ఒక స్టెఫను నిద్రించిన చోట ఒక పౌలు లేచినట్టు శ్రేష్టమైన భక్తులు కన్నుమూసిన చోట అంతకంటే శ్రేష్టమైన భక్తులను దేవుడు లేపగల సమర్థుడు మనం కోల్పోయినటువంటి దేవుని పాత్రల్ని దేవుడు తన వద్దకు తీసుకున్నాడు మహిమలో ఉంచుతున్నాడు పరదైస ఆనందంలో ఉన్నారు వాళ్ళు వాళ్ళని కోల్పోయామని మనం దుఃఖపడుతున్నాం అయితే వారి స్థానంలో దేవుడు పౌలులను లేపగలుగుతాడు ఆయన సమర్థుడు అయితే ఇక్కడ మనం గమనించాల్సిన రెండో విషయం ఉంది గళమెత్తి ప్రభుత్వాలను ప్రశ్నించటం ఎంత అవసరమో ఈరోజు మన సమాజానికి అర్థమైంది ఈరోజు కొంతమంది నా గురించి కూడా ఎదురు చూస్తూ ఉంటారు అందరికంటే ముందు రోడ్డు ఎక్కుతాడుగా చాలా ఎందుకంటే రోడ్డు ఎక్కలేదని ఎక్కుతా ఎక్కుతా రిపోర్ట్స్ కోసం ఎదురు చూస్తున్నాను నేను దేవునికి స్తోత్రం ఇప్పుడు సరైన రిజల్ట్ లేకుండా సరైనటువంటి సమాధానం లేకుండా రోడ్డు ఎక్కకూడదు మనం ఏదన్నా కామెంట్ చేసాము పాయింట్అవుట్ చేసామంటే పక్కా చూపించి మాట్లాడాలి కాబట్టి కొద్దిగా సమయం కొంచెం టైం తీసుకున్నాను నేను నా సహోదరులు కొంతమంది ఇప్పటికే చిలకలూరుపేటలో ర్యాలీ నిర్వహించారు చక్కగా జరిగించాడు దేవుడు దేవునికి స్తోత్రం దేవుని చిత్తమైతే నేను కూడా దేవుడు నాకు ఇచ్చినటువంటి సంఘాలతో మెయిన్ బ్రాంచ్తో మొత్తంతో కలిసి నేను రోడ్ అనుకో చిల్లదూరుపేట పట్టణం మొత్తం స్తంభించింది అది నాకేం కొత్త కాదు ఆల్రెడీ నేను ఈ పని చేస్తున్నాను ఆల్రెడీ నేను చేస్తున్నాను కొంతమంది నన్ను అనుకోవచ్చు షాలేమన్న బయటికి రాడిందని నేను చెప్తున్నాను కొంచెం నా వీడియోస్ ఉంటాయి యూట్యూబ్లో అప్లోడ్ చేయబడి కొద్దిగా వెనక్కి వెళ్ళి చూడండి వెనక్కి వెళ్ళి చూడండి అప్పుడు యూట్యూబ్లు లేవు హడావుళ్ళు లేవు ఏమి లేనప్పుడే గుడ్ ఫ్రైడే రోజు ఆరాధన సగంలో ఆపేసి సంఘం మొత్తాన్ని తీసుకొని రోడ్ ఎక్కితే ఈ ధరి నుంచి ఆ ధరికి ఎన్ఆర్టీ సెంటర్ దాకా ఈ గుంపే ఉన్నారు మన గుంపే ఉన్నారు ఏది అప్పుడు సంఘాన్ని ఇప్పుడు సంఘం తీసుకొని రోడ్డు ఎక్కే మనకి అదే జరుగుతుంది ఇద్దరు నుంచి గడియారు ఇక్కడ మొదలు పెడితే గడియార ఆ సౌత్ర సెంటర్ మొత్తం ఉంటుంది సేవకులు సంఘాలతో సహా వచ్చి దిగుతారు మనం ర్యాలీ చేద్దామంటే అయితే ఈసారి నేను ఇంకొక పని కూడా ఆలోచన చేస్తూ ఉన్నాను ఈ దుర్మార్గాలు ఇలానే కొనసాగితే వేరే ఆలోచనలు కూడా నాకున్నాయి ఈసారి ఒట్టి ర్యాలీలు కాదు అవసరమైతే నిరాహార దీక్షలుగా పూనుకుంటాం టెంట్ వేసుకొని కూర్చుంటాం న్యాయం జరగాలి న్యాయం జరగాలి ఆ పని కూడా పూనుకుంటాం మరి ప్రభుత్వాల దృష్టికి పోయి అవి సీరియస్గా తీసుకొని మరి క్రైస్తవ్యాన్ని దూషిస్తూ ప్రభుని నానా మాటలు అంటూ మరి అమ్మ తల్లిని దూషిస్తూ మరి భయంకరంగా విచ్చలవిడిగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు మరి ఏం అదుపు చేయలేదు ఏం కట్టడి చేయలేదు వాళ్ళ నోళ్ళనేం బంధించలేదు మరి అన్యాయం జరుగుతుందని అన్యాయాన్ని ప్రశ్నించిన వాళ్ళని జైళ్ళకు పంపుతున్నారు వాస్తవాన్ని వాస్తవంగా మాట్లాడినందుకు చంపుతున్నారు ఇవేమో మరి వీటికి తగిన న్యాయం జరగట్లేదు ఆల్రెడీ దుర్మార్గం చేస్తున్న వాళ్ళనేమో పట్టించుకోవట్లేదు స్పష్టంగా కనపడుతుంది కాబట్టి ఒక పూట ర్యాలీ చేసి చేతులు దులుపుకోవటం అన్నది కాకుండా అవసరమైతే నిరాహార దీక్షలు కూడా పూనుకొని మరి ఆ విధంగా కూడా చర్యలు తీసుకోవాలనేది మేము ఆలోచన చేస్తూ ఉన్నాం ఆ పైన దేవుని చిత్తం ఒకవేళ పోలీసు వారు స్పందించి న్యాయమైన విచారణ జరిపించి జరిగిన దానిలో వాస్తవ వాస్తవాలు తేల్చి న్యాయం జరిగిస్తే దేవునికి స్తోత్రం జరిగించకపోతే ర్యాలీ చేస్తాం అవసరమైతే టెంట్లు వేసుకొని నిరాహార దీక్ష కూడా చేపడతాం ఓకే నేనే ఒట్టిగా లేను ఎవరు ఎట్టబోతే నాకెందుకని కూర్చునే రకం నేను కాదు సమాజానికి ఇవ్వాల్సిన సంకేతం సమాజానికి ప్రభుత్వాలకి ఇవ్వాల్సిన సంకేతం ప్రభుత్వాలకి ఇవ్వటానికి మేము సిద్ధం అయితే ఎందుకు సమయంలో పాటిస్తున్నామంటే రిజల్ట్ కోసం ఆ రిపోర్ట్ కోసం మేము ఆగున్నాం సో అది కాలయాపన జరుగుతుంది చూద్దాం ఈ రెండిటికంటే ముఖ్యంగా అసలు మా ఇంటికి వస్తున్నా జాగ్రత్తగా వినండి ఇవి అవసరమే ఇవి చేసి రోడ్డు మీదకి వచ్చి ప్రశ్నించిన వారిని నేను ప్రోత్సహిస్తున్నా సంతోషిస్తున్నా దేవుని మయం పరుస్తున్నా ఎందుకంటే ప్రశ్నించడం తప్పు కాదు పౌలు కూడా ప్రశ్నించాడు ఏసయ్య కూడా ప్రశ్నించాడు ఇన్ని కార్యములను చేసి తిని ఏ కార్యం నిమిత్తము నన్ను రాళ్లతో కొడుతున్నారు అని అడిగాడు నేను రాళ్లతో కొట్టి చంపుతామన్నారు కదా ఇన్ని మంచి కార్యములు చేసి కదా ఏ కార్యం నిమిత్తము నన్ను రాళ్లతో కొట్టుదురు అని ప్రభు ప్రశ్నించాడు పౌరు కూడా కేసు విచారణ చేయకుండా నేరం రుజువు కాకుండానే రోమిడైన ఒక పౌరుని మీరు శిక్షిస్తారా ఈ హక్కు మీకు ఎవడిచ్చాడు నన్ను ఎందుకు అట్లా చేశారు చెరసాల నాయకుడు మీరు పోండి అంటే నేను పోను నువ్వు రక్షణ పొందావు నువ్వు బాబు తీసుకుందావు నువ్వు సర్దుకో మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి బంధించి కొట్టిన వాళ్ళ సంగతి మేము తెలుసుకోవాలి అన్నాడు పౌలు ప్రశ్నించడం తప్పు కాదు ఓకే రెండు సమాజానికి తెలియాలి జరుగుతున్న దుర్మార్గం ప్రభుత్వానికి కూడా తెలియాలి దానికోసం మనం ఎలాంటి చర్యలు శాంతియుతంగా ఎవరి మీద దాడులు చేయకుండా పరమత దూషణ చేయకుండా ఎలాంటి ఆస్తి ప్రజాధనం ప్రభుత్వ ధనం నష్టపుచ్చకుండా శాంతియుతంగా మనం చేస్తున్నటువంటి చర్యలు ఇప్పటికే ప్రభుత్వం చూస్తూ ఉంది ఇదే వేరే మతాలకు చెందిన వాళ్ళకి ఎలాంటి దుర్మార్గం జరుగుంటే అది ఎంత భయంకరంగా అయిపోయేదో మీకు తెలుసు ఇది చూసారా మీరు మనం చేసిన ర్యాలీ అది మంచి వేసవి అయినా సరే రోడ్లెక్కి బిడ్డలు కష్టపడ్డారు అయితే ఇక్కడ పాయింట్ గమనిద్దాం ఇప్పుడు ప్రభుత్వాలకి మనం మన మనవులు చెల్లిద్దాం చెప్దాం ప్రజలకు కూడా మన శోప చూపిద్దాం తప్పులేదు కానీ సమాజంలో ప్రజలకు కనికరం రావాలన్నా ప్రభుత్వాలు మన విషయంలో జోక్యం చేసుకోవాలన్నా వాళ్లకు మొర్ర పెట్టుట గాక మనం చేయాల్సిన మరొక పని ఉంది ఈ పని ఓకే ఇది చేయాల్సిందే అయితే దీనికంటే శ్రేష్టముగా ఇంకొక పని ఉంది దానినే ఈరోజు మీకు తెలియజేయబోనుకున్నాను అదేమిటంటే విజ్ఞాపన చూడండి ఆ జన సందోహం చూడండి కొన్ని సంవత్సరాల క్రితమే అప్పుడే మంది దిగారు రంగంలో కంటే ఇంక ఇప్పుడు పిలిస్తే భయంకరంగా ఉంటుంది అందుకే రోడ్లు రోడ్లు బజార్లు బజార్లు పట్టమని చెప్తుంది నేను తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ నుంచి కేవలం ఒక సంఘం కదిలితేనే అది ఒక్క సంఘం మన సంఘమే అది మళ్ళీ అన్ని సంఘాలు కలిసి రాలా అప్పుడు నేను పేటలో అందరికీ ఫాంప్లేట్స్ పంపించాను ఏ సంఘం రాలా ఈ పని ఏం చేస్తుంటే నన్ను పిచ్చోళ్ళ చూశారు అప్పుడు అన్నారు ఎందుకు బ్రదర్ మనకి అన్ని ప్రార్థన చేయాలి కానీ అని అన్నాను ఆ మాటలు అన్న వాళ్ళందరూ దేవుడి కృపాలు ఇప్పుడు ఓట్లు ఎక్కుతున్నారు అంటే రాబోతున్న పరిస్థితుల ముందే గెస్ట్ చేసి నేను చెప్పాను చేశాను కూడా అప్పుడే అంచనా ఉంది నాకు అప్పుడు నన్ను తప్పుబట్టి నా మీద రెండు వారాల ప్రసంగాలు జరిగినాయి సంఘాల్లో రెండు వారాలు ప్రసంగాలు జరిగినాయి సేవకుల సెమినార్లో కూడా ప్రసంగాలు చేశారు నేను చెవులారా విన్నా ఒక సంఘంలో సేవకుల సెమినార్ పెట్టుకొని ఇట్లా ర్యాలీలని అదని ఇదని పిలుస్తూ ఉంటారు వెళ్ళకూడదు మనం అట్లాంటి వాటికి వెళ్ళొద్దని జరిగిన ప్రసంగాలు కూడా విన్నాను నేను సరే ఎవడొచ్చినా రాకపోయినా జరుగుతున్నటువంటి దుర్మార్గాలను బట్టి నేనైతే నాకు దేవుడిచ్చిన కృపలో నేను చేయాలనుకున్నది చేయకుండా నేను మానుకోను సరే పర్యావసనాలు ఏవచ్చినా నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నానని ఫిక్స్ అయ్యి రోడ్డు ఎక్కా నా వంతు ఒక పాట ద్వారానో మాట ద్వారానో ర్యాలీ ద్వారానో నేను చేయాల్సి నేను ఏం చేస్తానే ఉన్నా అది ఆ టాటా టాటా ఏసియా లైల్యాండ్ టాటా లైల్యాండ్ అది అశోక్ లై ల్యాండ్ అక్కడ కూర్చున్నాడు చూడ మాట్లాడుతున్నాడు వాడే వీడు దేవునికి స్తోత్రం కలుగును గాక హలే రెండు వేల ఎనిమిదిలో ఇంత సంగము లేదు ఇంత పరిచర్య లేదు నేను పిలిస్తే రోడ్డు ఎక్కుతారా ఎక్కరా అని బాధ రెండు వేల ఎనిమిదిలో ఒరిస్సాలో క్రైస్తవుల మీద దాడి జరిగింది దాదాపు యాభై ఒక్క మంది క్రైస్తవుని దారుణంగా చంపారు ఆర్సిఎం నన్స్ని రోమన్ కథోలిక్ మిషన్ నన్స్ని పాడు చేసి చంపారు ఏడుపు వచ్చింది సమర్పణ చేసుకున్న స్త్రీలు వాళ్ళు వాళ్ళని పాడు చేసి చంపారు ఇళ్లలోనే తగలబెట్టేశారు ఎందుకు నక్సల్సు ఒక స్వామీజీని చంపినందుకు ప్రతీకారంగా ఇది క్రైస్తవులు చేశారు చేయించారు అని క్రైస్తవుల్ని అతి దారుణంగా కొట్టి చంపారన్నమాట యాభై ఒక్క మందికి పై అందులో అందులో సేవకులున్నారు విశ్వాసులు ఉన్నారు నెట్లో చెక్ చేస్తే ఎప్పటికి కూడా ఆ వీడియోస్ కొన్ని ఉన్నాయి రెండు వేల ఎనిమిదిలో ఏం చేయాలి చిన్న సంఘం కొద్ది పరిచర్య ఏం చేయాలా ఎవరిని పిలిచినా ఎవరు స్పందించాల ఒక పాటతో నా నిరసన జలుపుకున్న ఒక పాటతో తెలుసా మీగా పాట పాట తెలుసా నీ ప్రేమకు అంతము లేదు ఈ లోకపు అజ్ఞానులకది గది అర్థం కాదు ఏ నీ ప్రేమకు అంతము లేదు లోకపు అజ్ఞానుల కది అర్థం కాదు ప్రేమ చూపిన నిన్ను దూషించేరు తాడమిచ్చిన నీపై పగబూ నేరు ప్రేమ చూపిన నిన్ను దేషించేరు తాడమిచ్చిన నీపై పగబూ అయ్యో మనుషులెంత పశుప్రాయులు ఈ ప్రేమ విలువ తెలుసుకోని నానశూన్యులు ఏ సయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు ఈ ప్రేమ విలువ తెలుసుకోని నానశూన్యులు ఈ ప్రేమ విలువ తెలుసుకోని నాన ఏ సయ్యా నీ ప్రేమకు అంతము లేదు లోపు అజ్ఞానుల పాటలు వెళ్ళబోసుకున్నా మంచిని చూపిస్తుంటే మతమంటారు మహిమను చేరే దారిని కనకుంటారు మంచిని ప్రకటిస్తుంటే మతమంటారు మహిమను చేరేదారిని కనుకుంటారు మార్గము తెలియక తికమక పడుతుంటారు మార్గము తెలియక తికమక పడుతుంటారు మనసు నిలిపిని ప్రేమను తెలుసుకోరు మనసు నిలిపిని ప్రేమను తెలుసుకోరు ఈ మనుషులెంత పశుప్రాయులు ప్రేమ విలువ తెలుసుకోని నానశూన్యుడు ఏ సయ్యో ఈ మనుషులెంత పశుప్రాయుడు నీ ప్రేమ విలువ తెలుసుకోని శూన్యుడు నీ ప్రేమ విలువ తెలుసుకోని నానశూన్యుడు ఏ సయ్యా నీ ప్రేమకు అంతము లేదు ఈ లోకపు అజ్ఞానులకది దేవునికి మంచిని ప్రకటిస్తుంటే మతం అంటారు పోని వాళ్ళకై వాళ్ళు మహిమను తెలుసుకుంటారా అంటే మహిమను తెలుసుకునే దారి వాళ్ళకి తెలియదు మార్గము తెలియక తికమక పడుతుంటారు మనసు నిలిపి కొంచెం సేపు నీ గురించి ఆలోచించి నీ ప్రేమను తెలుసుకోరు అయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు ఏం చేద్దాం నా గోడ టెలబోసుకున్నప్పుడు తర్వాత దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు రోడ్డు ఎక్కాను ఇప్పుడు కూడా దేవుడు కృపనిచ్చాడు మరి నిశ్చయంగా రోడ్డు ఎక్కుతాను అంతేకాదు అవసరమైతే టెంట్ వేసుకొని కూర్చుంటా కూడా కూర్చుంటాను అవసరమైతే షాలేము రాజు వెనక్కి తగ్గేవాడు కాదు అలా అనుకున్నాడు జఫా అంటే మందారం దేవునికి స్తోత్రం అర్థమైందా హెబ్రి భాషలో బ్యూటీ తిట్టు కూడా అందంగా తిట్టుకోవాల్సి వచ్చింది నేను వెనక్కి తగ్గి నేను సైలెంట్గా కూర్చొనే రకం కాదు దానికి టైం ఉంటుంది నేను కదలాల్సిన టైం ఒకటి ఉంటుంది కదలాల్సినప్పుడు నేను కదులుతా నేను చేయాల్సిన ప్రయత్నం నేను చేస్తా ఓకే ఇప్పటిదాకా చేసిన వాళ్ళందరినీ ప్రోత్సహిస్తున్నా వాళ్ళందరిని బట్టి దేవుని స్థుతిస్తున్నా ఎందుకంటే ఇన్నాళ్లకు చిత్తశుద్ధి వచ్చింది కార్యదీక్ష వచ్చింది ఇన్నాళ్లకు బాధ్యత తెలిసింది పాపం రోడ్లు ఎక్కుతున్నందుకు దేవునికి కృతజ్ఞతా స్తోత్రాలు హలేలుయా నన్నెగతాలు చేసిన వాళ్ళు అందరు రోడ్లు ఎక్కారు దేవునికి స్తోత్రం కలుగును కాక హలేలుయా నా మీద ప్రసంగాలు చేసిన వాళ్ళందరు రోడ్లు ఎక్కారు హలేలుయా హలేలు యా స్తోత్రం ఎక్కాలి ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఎక్కాలి ఓకేనా ఇప్పుడు అసలు పాయింట్కి వస్తాను మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి బాగా వినండి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా ర్యాలీలు చేయాలి అవసరమైతే నిరాహార దీక్షలకు కూడా పూనుకోవాలి టెంట్ వేసుకోవాలి కూర్చోవాలి మాకు న్యాయం చేయమని దేవునికి స్తోత్రం ప్రజలకు సమాధానం ప్రజలకు చెప్పాలి ప్రభుత్వాలకు చెప్పాలి మన విన్నపాలు సమాజానికి తెలియజేయాలి అండ్ ప్రభుత్వాలకు కూడా తెలియజేయాలి తప్పు లేదు ప్రశ్నించటం తప్పు కాదు అవసరమైతే రాజకీయంగా క్రైస్తవుల పక్షాన నిలబడుతున్న వాళ్ళకు కూడా సపోర్ట్ చేయాలి దాని గురించి కూడా ఆలోచన చేస్తున్నాం దేవునికి స్తోత్రం రాజకీయంగా కూడా క్రైస్తవుల లైన్లో ఉండాలి ఈరోజు మన పక్షాన గళమెత్తి మాట్లాడేవాడు ఒక్కడు లేడు ముస్లిముల పక్షంగా మాట్లాడడానికి కొన్ని గొంతులు ఉన్నాయి హైందవుల పక్షంగా మాట్లాడడానికి కొన్ని గొంతులు ఉన్నాయి కానీ క్రైస్తవుల పక్షంగా మాట్లాడడానికి ఒక్క గొంతుక లేదు అధికారంలో ఉన్నవాళ్లలో సహా ఎవడో మాట్లాడడానికి దమ్ము లేదు కాబట్టి దీని గురించి కూడా సమాలోచన జరుపుతున్నాం రాజకీయంగా కూడా దేవుని పిల్లల్లో కొంతమంది లైన్లోకి రావాలి ఆ విషయంలో కూడా కొంత పోరాటం జరగాల్సి ఉంది దీన్ని కూడా మేము ఆలోచనలో తీసుకున్నాం సంపూర్ణంగా మనం భక్తి చేసుకోవాలి ఏ బెదురు భయము అదురు లేకుండా ఒత్తిడి లేకుండా ప్రజర్ లేకుండా ప్రశాంతంగా మనం భక్తంతా అంతా సంపూర్ణంగా చేసుకోవాలంటే ఒకటి సంపూర్ణ భక్తియు రెండవది మాన్యత అంటే గౌరవనీయత సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి ఇప్పుడు రోడ్డు మీద ఎవరు ఎన్ని రకాల ఊరేగింపులు చేసుకొని పోతున్నా క్రైస్తవులు అడగరు క్రైస్తవులు అడగరు ఎందుకు గౌరవిస్తారు వాళ్ళని వాళ్ళ విశ్వాసం ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు వాళ్ళ భజన ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు వాళ్ళ ఆరాధన ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు వాళ్ళ కార్యక్రమాలు ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు అని అడ్డగించరు తృణీకరించరు గౌరవనీయంగా పక్కకు తొలుగుతారు చేసుకోండి మీ తిప్పలు మీరు పాట కానీ క్రైస్తవులు సువార్త ప్రకటిస్తూ రోడ్ల మీద తిరుగుతూ ఉంటే పిల్లోడు మొదలుకొని ముసలో దాకా ప్రతి ఒక్కడు వచ్చి నిలదీస్తారు ఎందుకంటే క్రిస్టియానిటీ అంటే గౌరవం లేదు మాన్యత లేదు రెస్పెక్ట్ లేదు తెలుసుగా చెప్పరేమండి ఉందా గౌరవం ఉందా ఆడ తేడా లేకుండా అడ్డగిస్తున్నారు వాళ్ళని అడ్డగిస్తే క్రైస్తవులని సువార్త చెప్పే వాళ్ళని అడ్డగించి వాళ్ళని సువార్త ప్రకటన చేయకుండా నిలుపు చేయటం లాగా ఫీల్ అయ్యి అలా చేసి వీడియోలు తీసి నెట్లో పెట్టుకొని మీసాలు తిప్పుతున్నారు మేము ఇలా చేశామని అలా చేసిన వాళ్ళకి మతోన్మాద శక్తులు సన్మానాలు చేస్తూ ఉన్నాయి అబ్బా సోబరో బలి ఆపావు బలి అడ్డగించావు నిన్ను మేము గౌరవించినప్పుడు నువ్వెందుకు గౌరవించవు మమ్మల్ని నువ్వు రోడ్ల మీద ఊరేగింపులు చేసుకుంటా రోజులు రోజులు తిరిగినా మేము నిన్ను గమని నిన్ను అడ్డు పెట్టలేదు పట్టించుకోలేదు కదా నీ తిప్ప అలాగ మా ఊరేగింపు మేము చేసుకుంటున్నప్పుడు నీకున్న స్వేచ్ఛ మాకు లేదా మేము భారతీయులం కదా రాజ్యాంగం నీకు ఇచ్చిన హక్కు మాకు లేదా నీ హక్కును వినియోగించుకోవచ్చు మా హక్కును మేము వినియోగించుకోకూడదా వినియోగించకూడదు అంటుంది ఈరోజు సమాజం అంటే గౌరవం లేదు ఒకటి సంపూర్ణంగా భక్తి చేసుకోవటానికి స్వేచ్ఛ లేదు రెండవది క్రైస్తవ్యం అంటే గౌరవం లేదు మూడవది నెమ్మది లేదు నాలుగవది మనుషులకు కల్పించేటువంటి శోధనల వల్ల సుఖము లేదు ఈ నాలుగు ఈ నాలుగు మనకు రావాలి అంటే దేవుడు మన పక్షమున కదలాలి అర్థమైందా ఈ నాలుగు మనకు జరగాలి అంటే ఈ నాలుగు మనకి నెరవేరాలి అంటే దేవుడు తన బలమైన బాహు మన ఎడల చాపి ఆయన మన పక్షమున కదలాలి కదలాలంటే మనం ఏం చేయాలి ఏం చేయాలో అక్కడ చెప్పాడు హిందీకి చదివితే మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా అంటే మిగిలినవన్నీ నిరాహార దీక్ష చేయవచ్చు నువ్వు ర్యాలీ చేయవచ్చు లేకపోతే రాజకీయంగాను తిప్పలబడి ఒకరిని మన పక్షంగా నిలబెట్టి మనం గెలిపించుకోవచ్చు ఒక ఓటు బ్యాంకుగా మనం తయారు కావచ్చు దేవునికి స్తోత్రం పెద్దగా చెప్పండి ఇంకోసారి చెప్పండి ఒక ఓటు బ్యాంకుగా తయారు కావచ్చు కనీసం ఇంతకు ముందు నిర్లక్ష్యంగా ఉన్నారు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూసైనా మీరు జాగ్రత్త పడకపోతే ఎట్లా ఒరిజినల్ క్రిస్టియన్ అనేవాడల్లా కూడా నిజమైన క్రైస్తవుడు అనేవాడల్లా కూడా సంఘటితం కావాలి సమైక్యం కావాలి ఏక మనసులోకి ఏక భావంలోనికి ఏక తాత్పర్యంలోనికి రావాలి అవసరమైతే మనందరం కలిసి ఒక ఓటు బ్యాంకుగా మారాలి అప్పుడు ప్రభుత్వాలు దిగొస్తాయి ప్రభుత్వాలు అప్పుడు విలువనిస్తాయి అప్పుడు మాట మనకి మాటకు లోబడతాయి